ఆదికాండం తొమ్మిదవ అధ్యాయం. మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి. మీ భయమును మీ బెదురును అడవి జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, నేల మీద ప్రాకు ప్రతి పురుగుకు, సముద్రపు చేపలన్నిటికీ కలుగును. అవి మీ చేతికి అప్పగించబడి యున్నవి. ప్రాణము గల సమస్త చరములు మీకు ఆహారమగును. పచ్చని కూర మొక్కలు నచ్చినట్లు వాటిని మీకు ఇచ్చి అయినను మాంసమును దాని రక్తముతో మీరు తినకూడదు. రక్తమే దాని ప్రాణము. మరియు మీకు ప్రాణమైన మీ రక్తమును గురించి విచారణ చేయుదును. దాని గురించి ప్రతి జంతువును నరులను విచారణ చేయుదును. ప్రతి నరుని ప్రాణము గురించి వాని సహోదరి విచారణ చేయుదును. నరుని రక్తము చిందించు వాని రక్తము నరుని వలనే చిందింపబడును. ఏలయనగా దేవుడు తన స్వరూపమందు నరుణ్ణి చేసెను. మీరు ఫలించి అభివృద్ధి నొందుడి. మీరు భూమి మీద సమృద్ధిగా సంతానము కని విస్తరించుడని వారితో చెప్పెను. మరియు దేవుడు నోవాహు అతని కుమారుల, ఇదిగో నేను మీతోను మీ తదనంతరము తరం మీ సంతానముతోను మీతో కూడనున్న ప్రతి జీవితోను, పక్షులేమి పశువులేమి, మీతో కూడా సమస్తమైన భూజంతువులేమి, ఓడలో నుండి బయటకు వచ్చిన సమస్త భూజంతువులతోనూ నా నిబంధన స్థిరపరచుచున్నాను. నేను మీతో నా నిబంధన స్థిరపరచుదను. సమస్త శరీరాల ప్రవాహ జలముల వలన ఇంకను లయపరచరు. భూమిని నాశనం చేయుటకు ఇంకను జలప్రవాహం కలగదని పలికెను. దేవుడు నాకును మీకును మీతో కూడా నున్న సమస్త జీవరాశులకును మధ్య నేను తరతరములకు ఏర్పరచుచున్న నిబంధన గుర్తులివే. మేఘములలో నా ధనుసును ఉంచితిని. అది నాకును భూమికిను మధ్య నిబంధనకు గురుతుగా నుండు. భూమిపైకి నేను మేఘమును రప్పించినప్పుడు ఆ ధనుసు మేఘముల్లో కనపడు. అప్పుడు నాకును మీకును సమస్త శరీరాలకును మధ్యనున్న నా నిబంధన జ్ఞాపకం చేసుకునేందుకు కనుక సమస్త శరీరాలకును నాశనం చేయుటకు అలాగు ప్రవాహమైన నీళ్లు రావు. ఆ ధనుసు మేఘముల్లో నుండెను. నేను దాన్ని చూచి దేవునికి భూమి మీదున్న సమస్త శరీరాలలోను ప్రాణంగల ప్రతి దానికి మధ్యనున్న నిత్య నిబంధనను జ్ఞాపకం చేసుకొందెను. మరియు దేవుడు నాకును భూమి మీదనున్న సమస్త శరీరాలకును మధ్య నేను స్థిరపరిచిన నిబంధనకు గురుతు ఇది అని నోవాహుతో చెప్పెను.
ఓడలో నుండి వచ్చిన నోవాహు కుమారులు షేము, హాము, యాపెతును. వారు హాము కనాను తండ్రి. ఈ ముగ్గురు నోవాహు కుమారులు. వీరి సంతానము భూమి అంతటా వ్యాపించెను. నోవాహు వ్యవసాయము చెయ్యనారంభించి ద్రాక్ష తోట వేసెను. పిమ్మట ద్రాక్షరసం తాగి మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడుగా నుండెను. అప్పుడు కనానుకు తండ్రి అయిన హాము తన తండ్రిని వస్త్రహీనుడై యుండుట చూచి బయటనున్న తన ఇద్దరు సహోదరులకు ఆ సంగతి తెలిపెను. అప్పుడు షేమును యాపెతును వస్త్రమొకటి తీసుకొని తన ఇద్దరి భుజముల మీద వేసుకొని వెనుకకు నడిచి వెళ్ళి తమ తండ్రి దిశములను కప్పిరి. వారి ముఖములు వెనుక తట్టు నుండుట వలన తమ తండ్రి దిశములను చూడలేదు. అప్పుడు నోవాహు మత్తు నుండి మేలుకొని తన చిన్న కుమారుడు చేసిన దానిని తెలుసుకొని కనానును శపించబడిన వాడై తన సహోదరులకు దాసాను దాసుడగుననెను. మరియు అతడు షేము దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక, కనాను అతనికి దాసుడగును. దేవుడు యాపెతును విశాలపరచెను. అతడు షేము గుడారముల్లో నివసించును. అతనికి కనాను దాసుడగును అనెను. ఆ జల ప్రవాహం గతించిన తరువాత నోవాహు మూడు వందల యాభై ఏండ్లు బతికెను. నోవాహు బతికిన దినములన్నీ తొమ్మిది వందల యాభై ఏండ్లు. అప్పుడతడు మృతి పొందెను.